హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది తూర్పుగోదావరి జిల్లా rajamundry దగ్గర రాజానగరం మండలం కలొచ్చల గ్రామం. ఇందులో మీకు కనబడుతున్న మొత్తం 20 కోడిపుంజులండి. 20 కోడిపుంజుల్లో మీకు ఏదైనా వీటి యొక్క దెబ్బలాట అనేది మీకు నచ్చితే మీకు ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది జరుగుతుందండి. మీకు కావాలనుకుంటే వాట్సాప్లో హాయ్ అని సెండ్ చేయండి. వాట్సాప్లో హాయ్ అని సెండ్ చేస్తే వీటి యొక్క తప్పిన వీడియోలు పెడతాను. అయితే మన దగ్గర ఏ కోడి వచ్చినా సరే రెస్ట్ అవ్వకుండా మనం దెబ్బలాట అనేది పెడతామండి. ఎందుకంటే మన రీసేల్ కాబట్టి దానికి మనం రెస్ట్ ఇచ్చి దెబ్బలాట పెట్టడం అయితే అవ్వదు. మీరు పెట్టిన దెబ్బలాటలో మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. అలాగే రీసేల్ చేసుకునే వాళ్ళకైతే మన ఛానల్ కుదరదండి. మామూలుగా ఏదో కొని తయారు చేసి పందెం కట్టుకునే వాళ్ళకైతే బాగానే ఉంటుంది. అలాగే మొత్తం 10 కోడి పిల్లలు అండి. ఇవి 3 పుంజులు 7 పెట్టలండి. ఒక్కొక్క పిల్ల వచ్చేసరికి 600 రూపాయలు పడతాయి. తూర్పు పెట్టలు ఓ మాదిరి సైజు పెట్టలు అవుతాయి. మీకు వాటాలు చూస్తే అర్థమవుతుంది. 3 పుంజులు ఉన్నాయండి. వీటి రేటు ఆల్రెడీ మనం ఎక్కువగా ఏం పెట్టలేదండి. 600 పడుతుంది పిల్ల. అలాగా సైజు పిల్లలు అండి. ఆల్రెడీ 3 నెలలు అంత దాటిపోయింది. 6-5 నెలలు పడతాయి మొత్తం. సారీ, 6 నెలలు కాదండి, 3 నెలల 15 రోజులు అలా ఉంటాయి. మీకు ఇవి మొత్తం 10 పిల్లలు 6,500 రూపాయలు ట్రాన్స్పోర్ట్ అండి. ఒక పెద్ద బాక్స్లో ట్రాన్స్పోర్ట్ అవుతుంది. అలాగే ఈ మిగతా కోడిపుంజులన్నీ కూడా మీకు తప్పిన వీడియోలు అయితే పెడతానండి, చూసుకోండి. బాగుంటే తీసుకుంటారు, బాగోకపోతే చూసి వదిలేస్తారు. అది ఎందుకు మనం అలా చెప్తున్నామంటే మా దగ్గర తెచ్చిన తర్వాత 4-5 రోజులకి దెబ్బలాట మారుతుందండి. ఎందుకంటే కొద్ది రెస్ట్ దొరుకుతుంది కాబట్టి. కానీ మనం అంతసేపు కొంచెం అయిపోయిన వరకు అయిపోతే ఉన్నకాడికి ఉంటాయి. అలాగే ఇవన్నీ తూర్పు జాతి పుంజులండి. భీమవరం బ్రీడ్ అయితే నా దగ్గర ప్రజెంట్ అయితే ఉండదండి, మధ్య మధ్యలోనే ఉంటుంది. తూర్పు కూడా అనేది కూడా ఏంటంటే దీనికి వీటికి పారిపోయే బుద్ధి అనేది ఉండదు, మ్యాక్సిమం ఉండదు. ఏదో 100లో 1-2 ఉంటాయి తప్ప మ్యాక్సిమమ్ 99% వరకు తూర్పు కూడా పారిపోవడం అనేది జరగదు. పట్టపిల్ల అయితే ఏమో పారిపోతుంది తప్ప కానీ ముద్ర కోడి పుంజు ఏది కూడా పారిపోయేది ఉండదండి.
అలాగే మీకు మా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే ఎవరు వరి అవ్వాల్సిన అవసరం లేదండి. స్విచ్ ఆఫ్ వచ్చినా వాట్సాప్లో మెసేజ్ చేయండి చాలు, మేము చూసుకుంటుంటాం మధ్య మధ్యలో చూసుకుని మీకు రిప్లై ఇవ్వడం ఉంటూ జరుగుతుంది.
ఎందుకంటే మీకు అది క్లియర్గా చెప్తున్నాం, మీరు వీటిని కొనుక్కొని తయారు చేసుకున్న
కోళ్ళు అయిపోతే రిప్లై ఉండదు తప్ప కోళ్ళు ఉంటే మాత్రం ఏమున్నాయనేది మనం సెండ్ చేయడం జరుగుతుంది. ఎడిటింగ్ టైంలోని వీటికి దెబ్బలాటలు పెట్టేటప్పుడు మేము కోళ్ళ గురించి సర్వేలో ఉన్నప్పుడే మీకు మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వలేము. మిగతా టైంలో ఖచ్చితంగా మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి ఆల్రెడీ ఇంకోసారి చెప్తున్నానండి, తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కలచ గ్రామం మంది. మా అడ్రస్ ఇక్కడ పూర్తిగా ఉంటుంది, అది కూడా చెప్పడం జరుగుతుందండి. మాది KRANTHI farms. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే.
అలాగే ఈ కోళ్ళు కూడా మన దగ్గర ఏవాలో వచ్చాయండి కొన్ని. వాటి దెబ్బలాటలు మీకు అలసిపోయి ఉండడం వల్ల యావరేజ్గా కనబడతాయి. అది అందులో నచ్చితే తీసుకుంటారు, లేకపోతే 2 రోజుల తర్వాత మళ్ళీ వాటికి మనం తప్పిన వీడియోలు పెట్టడం అనేది జరుగుతుంది. అప్పటి వరకు సేల్స్ అవ్వకుండా ఉంటే. ఓకే అండి, thank you all. అలాగే మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాం. ఇంకా చాలా వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాం.